విశాఖలోని పెందుర్తి వద్ద గల ప్రైవేట్ నర్సింగ్ హాస్టల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు చికిత్స కోసం హాస్పిటల్కి తరలించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది పెందుర్తి నర్సింగ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విద్యార్థుల్లో భయాందోళనకు కారణమైంది గత రాత్రి హాస్టల్లో నిర్వహించిన పార్టీ సమయంలో తీసుకున్న ఆహారమంతా అనేక మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు అందులో ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు తీవ్రమైన అస్వస్థను అనుభవించడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు ప్రస్తుతం బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు స్థానిక అధికారులు ఘటనపై దర్యాప్తు చేపట్టి హాస్టల్లో సరఫరా చేసే ఆహార నాణ్యతపై విచారణ ప్రారంభించారు మార్నింగ్ ఇద్దర నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చారు టెన్ మెంబర్స్ దాకా అందులో ప్రైమ్ అడ్మిట్ చేశాం ఒక ఫైవ్ మెంబర్స్ ఏమో ఓపీ బేసేస్తాను వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము ఆ ఫైవ్ మెంబర్స్లో కూడా నలుగురు స్టేబుల్గానే ఉన్నారు ఒక కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాము కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయి బీపీ అన్ని కొంచెం బాగా అవ్వడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తాం వాళ్ళు ఏంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న ఏదో ఫేవరల్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల జరిగినట్టు తెలుస్తుంది హైయర్ అఫీషియల్స్కి సార్కి డిఎంహెచ్ఆర్ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్ ఇద్దరు కూడా వచ్చి చూసారు చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎకడమిక్ టీం కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్పిటల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అన్ని కూడా బాగాలేదని చెప్పారనమాట ఆ శాంపుల్స్ కూడా ఇవి స్కూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీఎస్కి పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు వాటర్ వల్ల సమస్య వచ్చిందంటారా లేకపోతే ఫుడ్ వల్ల వచ్చింది అంటే హాస్టల్ వాటర్ అని చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా కలుస్తుంది అది కొంచెం కంటామినేట్ అయిందని కూడా చెప్పారు దాని వల్ల కూడా అవ్వచ్చు నిన్న దాంతో పాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా అయి ఉండొచ్చు అంటే బాడ్ఫ్లూ ఉంది అన్నారు కదా అలా చికెన్ తినడం వల్ల అది కదా రావచ్చు అదే కూడా చెప్పలేమండి అది బాడ్ఫ్లూ ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దాని వల్ల కూడా అవ్వచ్చు థ్యాంక్ యూ